సార్ చెప్పండి సార్ ఏం కావాలి మంచి బీరువా చూపించండి చూడండి సార్ చాలా ఉన్నాయి మన దగ్గర చూపిస్తా చూడండి చాలా ఉన్నాయి మన దగ్గర మీకు నచ్చింది ఏదో చెప్పండి మంచి రేట్ చూసి ఇచ్చేద్దాం ఇక్కడ ఎంఆర్పి చూసి చాలా ఎక్కువగానే కనిపిస్తుంది కానీ డిస్కౌంట్ బాగా ఇస్తున్నారు పెద్ద లాభాలేవి పెట్టుకోకుండా ఏమరా మా కంపెనీ ప్రమోషన్ కోసం ఇవన్నీ ఫ్యాక్టరీ రేట్కి అమ్మేస్తున్నాం సార్ మా ప్రోడక్ట్ జనాల్లోకి ఎంత త్వరగా తీసుకెళ్తే మా సేల్స్ ఎంత బాగా పెరుగుతాయి కదా బిజినెస్ తెలివితే అట్లే వస్తువులు చూసి మీరే డౌట్ పడాల్సిన అవసరం లేదు సార్ ఇవన్నీ కొత్తదే బ్రాండ్ న్యూ ప్రోడక్ట్స్ మీకు ఏది కావాలన్నా సరే బెస్ట్ డిస్కౌంట్లు ఇద్దాం మీరు చూస్తూ ఉండండి ఈ ఫర్నిచర్ లాగే సిమెంట్ ఇసుక ఇరుకలు కూడా తక్కువ రేటుకి దొరికితే ఎంత బాగుంటుందోరా నేను మా మేడం రూమ్ చకచకా కట్టేసుకోవచ్చు రే బాలు ఈ బీర్వా చూసావా ఇలాంటి బీరువాని మీ అన్న షాప్లో కూడా ఉంది అవునరా నీ అదృష్టం బాగుంది మా మనోజ్ గారు నీకు డిస్కౌంట్ ఇవ్వనన్నాడు ఇక్కడ తీసేసుకో అవునరా నచ్చిన బీర్వా తక్కువ రేటుకి దొరకడం అంటే అదృష్టమే కదా అనా వస్తాను సార్ ఇది తీసేసుకున్నావు చెప్పండి సార్ మా వాడికి బీర్వా వచ్చింది బిల్ వేయండి ఓకే రేట్ కొంచెం చూసేయండి సరే సార్ మీరు ఎలాంటి అలా చేద్దాం రెండు బిల్ వేద్దాం అన్ని ఏరియాలో వస్తువులు దొంగతనం చేసి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతున్నారా ఏంటి ఇవి దొంగతనం చేసిన వస్తువులా అందుకేనా తక్కువ రేటుకి అమ్ముతున్నారు మోసపోయా రాసమే వెతుకుతున్నాం సార్ సార్ ఒక్క నిమిషం వీళ్ళకి ఇప్పుడే మా డబ్బులు ఇచ్చాం రేయ్ మా డబ్బులు ఎవరా మీరెవరు మేము బీరువా కొందామని వచ్చాం

అరవకండి లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అది అయిపోయే వరకు ఊరుకోండి నిజం తెలిసాక సారే పంపించేస్తాడు కానిస్టేబుల్ సార్ ఆ ఫర్నిచర్ షాప్ ఓనర్స్ ని పిలిపించమని పిలిపించావా పిలిపించాను సార్ వస్తున్నారు త్వరగా రమ్మని చెప్పు రైట్ అంతా నీ వల్ల జరిగింది నువ్వేదో ఆఫర్లు ఇస్తున్నావు అని ఆశపడి రావడం మా తప్పే ఇలా దొంగతనాలు చేసి బతకడానికి సిగ్గలేదా జైతే మా లాంటి వాళ్ళ బతుకులే సిగ్గులేని బతుకులు మనం ఇప్పుడు కొత్తగా సిగ్గు గురించి మాట్లాడకూడదు జీవితంలో ఇవన్నీ సహజం అయినా మేము చూడని జైల్లో పోలీస్ స్టేషన్ లా కాసేపు తిడతారు కొడతారు తర్వాత వాళ్ళే వదిలేస్తారు ఈ డ్రాప్ ఆగుతున్నాయి ఏంటి పోలీసులు కొట్టారంటే అది వాళ్ళ డ్యూటీ వాళ్ళకి హక్కుంది నువ్వు కొడుతున్నారంటే పై నువ్వు ఇప్పుడు వదలకపోతే నువ్వు కూడా మాకేంగి అని చెప్పేస్తా ఏంట్రా ఏంటి చెప్పేది ఏంట్రాప్తా ఎందుకు నిజం తెలిస్తే వాళ్ళే వదిలేస్తా ఉన్నారు కదా ఆగుదాం చేశారు సార్ అది నిజమే అనుకొని నమ్మొచ్చాం వచ్చాం సార్ అక్కడికి మీరు వచ్చాక తెలిసింది వీళ్ళు దొంగలని మాకే పాపం తెలియదు మమ్మల్ని వదిలేయండి సార్ మీరే తప్పు చేయలేదు అంటున్నారు కదా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది నాకు క్లారిటీ వచ్చాక వదిలి పెడతాను అప్పటిదాకా మీరు అరవకుండా ఉండండి చాలా థ్యాంక్స్ సార్ మా ఫర్నిచర్ మేము తీసేసుకున్నాం ఇంకోసారి బ్లాక్ మనీకి ఆశపడో ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉండదని కకృతి పడో ఇలా ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి అలాగే అలాగే సార్ వీళ్ళు చాలా షాపుల్లో దొంగతనం చేసినట్టున్నారా మీరు మామూలు వాళ్ళు కాదురా జగత్ లా సార్ మా ఫర్నిచర్ దొరికిందని ఫోన్ చేసి చెప్పారు ఎక్కడుంది సార్ మీ అన్న ఇక్కడేం చేస్తున్నాడురా అదే నాకు అర్థం కావడం లేదురా చేసిన బయటే ఉన్నాయి వాటిలో వస్తువులు గుర్తుపట్టి తీసుకెళ్ళండి బయట నా వస్తువులు ఏవి లేవు సార్ రే అర్థమైందిరా ఈ మోసపోయిన వాళ్ళలో మీ అన్న కూడా ఉన్నాడు అయితే ఏదో జరుగుతుంద్రా వాడికి మనం కనిపించదు కరెక్ట్ గా చూసారా లేదా మొత్తం చూశాను సార్ అక్కడ నా వస్తువులే లేవు మీరు ఏ వస్తువులు అమ్మారు ఒక్క నిమిషం సార్ ఒక సోఫా ఒక చైరు ఒక బీరువా ఒక బెడ్ టేబుల్ ఆఫీస్ సెటప్ చాలా సార్ ఇంకా నాలుగైదు ఐటమ్స్ చాలా ఉన్నాయి సార్ ఓకే ఇవన్నీ కలిపి ఎంత వాల్యూ చేయొచ్చు నాలుగు లక్షలు ఉంటుంది సార్ అదేంట్రా మీ అన్నకి బిజినెస్ లో లాభాలు వస్తున్నాయన్న ఇక్కడ చూస్తే ఫర్నిచర్ అంతా పోగొట్టుకుని వచ్చానని చెప్తున్నాడు అలా ఎలా మోసపోయావయ్యా ఎవరైనా చూస్తూ చూస్తూ నాలుగు లక్షల సామాన్ పోగొట్టుకుంటారా వాడు దొంగలని నాకు ఏమాత్రం తెలియదు సార్ డీలర్ కి కట్టాల్సిన నాలుగు లక్షలు కూడా నేను చాలా కష్టపడి కట్టాల్సి వచ్చింది అంటే వాడు ఇంట్లో తెచ్చిన డబ్బులు కూడా బిజినెస్ లో వచ్చిన లాభం కాదన్నమాట నువ్వు డీలర్ కి ఇవ్వాల్సింది మూడు లక్షలే కదా నాలుగు లక్షలు ఎలా ఏర్పాటు చేశావు నేను ఇలా మోసపోయానని ఇంట్లో చెప్పలేను కదా సార్ లక్షలు డీలర్ కి ఇచ్చి లక్ష రూపాయలు లాభం వచ్చిందని ఇంట్లో చెప్పాను సరే ఉండు వాడిని పిలిపిస్తాను మాట్లాడదు గానీ కానిస్టేబుల్ పని తీసుకురా బాబు ఇలా రా నేనా నిన్నేనాయ్యా వీళ్ళ షాప్ లో నుంచి తీసుకెళ్లిన వస్తువులను ఎక్కడ పెట్టావు అవన్నీ చాలా మంచి బ్రాండ్ సార్ అందుకే తొందరగా అమ్ముడు పోయాయి షాప్ ఏం మాట్లాడవరా నేను తొందరగా ఎదుగుతానా బిజినెస్ ఎక్కడికో వెళ్తుందా వీడు ఒకడే కాదు బీడితో పాటు ఇద్దరు ముగ్గురు మీ గుర్తుపట్టండి అవసరం లేదు సార్ ఆ రోజు వీడితో పాటు వాళ్ళు కూడా వచ్చారు హలో ఇక్కడ మీరే మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఇంకా మేమెందుకు మీరు ఇంటికి వెళ్ళండి వీళ్ళతో మాట్లాడి అవి ఎలా వెనక్కి తెప్పించాలో చూస్తాం ఎక్కడ ఏదో సార్ దయచేసి మమ్మల్ని నమ్మండి సార్ అతను చెప్పాడు కదా సార్ దొంగలు వీళ్ళేనని ఇప్పుడైనా వదిలేయండి సార్ సరే కానిస్టేబుల్ సార్ ఆ ఇద్దరిని బయటికి తీసుకొచ్చి మొత్తం డీటెయిల్స్ తీసుకొని వదిలేయండి ఏ దొంగ పారిపోకూడదని నేను షాక్ వెళ్ళాలి పనికి మళ్ళీ పంచాయతీలు మీరు ఆ దోపికి నాకు లేదు ఉండాల్సిందే నువ్వు నాన్న పుంజురైనదే పెట్ట గుడ్డు పెట్టదు కదా ఏదో నోటుకు వచ్చింది అలా పడి ఉంటుందని మీరు రాజేష్ అనేకి వీరం అది కొనడానికి వెళ్తేనే మన నగల గురించి బయటపడింది మెగా సేల్స్ గోల్డెన్ ఆఫర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనే బోర్డులు చూసి వీరో కొనడానికి వెళ్ళాం గారు ఈ విషయం ఎక్కడైనా విన్నట్టుందా అన్నయ్య గారు పోనీ మీకేనా తెలుసా అమ్మగారు నేనేమైనా నీ పెళ్ళల్లాగా పండేసుకుని ఊరంతా తిరిగి వస్తున్నానా నాలుగు గోడల మధ్య ఉండేదాన్ని నాకేం తెలుస్తుంది పాపం అతనికి నాలుగు గోడల మధ్య కూర్చొని కూడా నాలుగు దిక్కుల్ని పరిపాలించగల వెటకారంగా మరి మీకు ఆయన ఏదో అడిగితే తెలుసని చెప్పాలి లేదంటే చెప్పాలి నేనేమి పార్క్ లో పల్లెలు కొనుక్కోవడానికో గుడి ముందు అడుక్కోవడానికో నగలు మార్చి రోల్డ్ గోల్డ్ పెట్టడానికో పోలేదు సంపాదిస్తున్నాను బండి మీద ఊరంతా తిరుగుతున్నానంట ఉంటే ఏ ఓర్వలేని వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చి తీయించేశారు మరి మన దగ్గరకు లక్ష రూపాయలు పట్టుకొచ్చి చూపించి వీడు ఒక్క రోజులో లక్ష రూపాయలు లాభం తెచ్చిపెట్టాడని పెట్టాడని డబ్బా కొట్టింది కదా అప్పుడు సంగతి మాత్రం తెలుసు అవును జీవితంలో మొట్టమొదటిసారి ఒక లక్ష రూపాయల లాభం చూపించాడని అందరూ ఆశ్చర్యంతో అవాక్ అయ్యారు ఇప్పుడు పోగొట్టడమే గాని తేవడం తెలియదని నాన్న కూడా అన్నాడు ఆ డబ్బు ఎలా వచ్చిందో తెలుసా పారమ్మ ఎలా వస్తుందిరా సంపాదిస్తే వస్తుంది అయినా అదే ప్రశ్న మనోజ్ ఫర్నిచర్ అమ్మాడు అందులో లాభం వచ్చింది అవునా ఫర్నిచర్ అమ్మాడా ఒక త్రీ సీటర్ సోఫా రెండు సింగిల్ సీట్ సోఫా ఒక డబుల్ కాట్ బెడ్ దాని మీద పరుపు ఒక డైనింగ్ టేబుల్ దానికి నాలుగు కుర్చీలు వగైరా వగైరానికి తప్ప నీకు వేరే పనే లేదా షాప్ కలరా ఎక్కడికి పంపిస్తున్నారు మీ పెద్ద అబ్బాయి గురించి మా ఆయన ఎంతో ముఖ్యమైన విషయం చెప్పాలని వస్తే ఇల్లు దాటించాలని చూస్తున్నారేంటి తెలుసా ఏదైనా బయట పడుతుందని భయమా ఎక్కుపోతారని కంగారు ఏమైనా ఉందా ఒక మంచి సినిమా ట్రైలర్ రిలీజ్ అయింది అదీ చూపించాలనుకుంటున్నా చూస్తారా ప్రపంచం నమ్మదు కాబట్టి మనం కంటితో చూసింది వాళ్ళ కంటికి కూడా చూపించాలి కదా ఏం అమ్మా వీడి నీతో నాలుగు లక్షలు సంపాదించడం గురించి చెప్పాడు కానీ నాలుగు లక్షలు పోగొట్టడం గురించి చెప్పాడా లేదు కదా ఇది ఆ సినిమానే అన్నమాట మనీ తీసుకున్నాడు మళ్ళీ వాళ్ళ గ్రూప్ లోంచే కొంతమంది వచ్చి ఆ డబ్బు కాస్త పట్టుకుపోయారు ఫర్నిచర్ పోయే డబ్బులు పోయే ఎలా పోయే మోసపోతే పోయి లక్షలు ఎట్లా వచ్చే మొహం మీద కొట్టినట్టు మా ఆయన లక్ష రూపాయలు లాభం తెచ్చాడని నోట్ల కట్టలు చూపించి మరి అందులో అత్తయ్యకి కమిషన్ ఇచ్చి మరీ వెళ్ళింది రోహిణి మొత్తం మూడు లక్షలు డీలర్ కి ఇచ్చామన్నారు లక్ష ఇంటికి తెచ్చి చూపించారు అవే కడివి విధాలుగా నష్టపోయినా అసలు లాభం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది

మా మాకు ఎందుకు చెప్పలేదురా ఎందుకు చెప్పలేదు ఎందుకు చెప్పలేదురా ఆ పిల్లతయ్య మనోజ్ మోసపోయాడు కానీ ఎవ్వరిని మోసం చేయలేదు నాలుగు లక్షలు అప్పు చేయడం ఇంట్లో అబద్ధం చెప్పడం నిన్ను మమ్మల్ని మోసం చేయడం కదా ఆ ఇంట్లో చెప్పడానికి ఇబ్బందిగా అనిపించింది మావయ్య పైగా అందరికీ సంపాదించడం చేత కాదని మీ ఆయనకి మాత్రమే తెలివితేటలు ఉన్నాయని ఇంత పెద్ద ఆయన రోహిణి ఇప్పుడు నాలుగు లక్షలు హఠాత్తుగా నమ్మి ఎవరో ఇచ్చారని చెప్తున్నావు కదా అది మాత్రం నిజమని గ్యారంటీ ఏంటి అసలు వీడింత చవట దద్దమలా తయారైందే నీ వల్ల కుటుంబాన్ని మోసం చేసేది కుటుంబానికి అబద్ధాలు చెప్పేది నీ పెంపకం పెంచి గారాబం చేయకుండా వీడిని పెంచుంటే రోజు ఇలా అసమర్థులా తయారయ్యేవాడే కాదు నీ పెంపకం ఇంత దరిద్రంగా ఉంది మరి అవి నగలమ్మని డబ్బులే కాని అమ్మది బయటపడకుండా ఉండడం కోసం అప్పు తీసుకున్నావు కదరా అని క్లూ ఇచ్చింది తెలివిగా అటు తిప్పింది